Welcome to PM9 news. రాష్ట్రంలో ఎటు చూసినా భూ కబ్జాలు, భూ కబ్జాలు, భూ బకాసురులు బరి తెగించిపోతున్నారు. ఈ కోవకు చెందినటువంటిదే పల్నాడు జిల్లా మాచర్లలో ఒక జవాన్, ఆర్పిఎఫ్ జవాన్ అంటే ఒక సైనికుంది. ఈ కబ్జాకు గత ప్రభుత్వంలో కబ్జాకు గురైంది. 96 సెంట్ల భూమి. తర్వాత 624/1, 624/2లో ఇతనికి 96 సెంట్లు భూమి కలదు. తర్వాత ఆ ల్యాండ్ జోలి వస్తే చంపేస్తాం అని చెప్పేసి ఈ భూ బకాసురులు భయపిస్తూ ఉన్నటువంటి దాఖలాలు మనకు సమాచారం తెలుస్తూ ఉంది. అంతేకాకుండా ఈ యొక్క భూమి ఏదైతే ఉందో, అంటే ఒక సైనికుల భూమికే దిక్కులేనప్పుడు సామాన్య ప్రజల యొక్క భూమికి ఏమాత్రం రక్షణ ఎక్కడిది అని చెప్పి పలువురు ప్రజా సంఘాల నుండి కూడా విమర్శలు వెల్లువెత్తుతున్నటువంటి ఈ తరుణంలో అసలు మనకు లైవ్లో మాట్లాడడానికి, అక్కడ మాచర్లలో ఏం జరుగుతుంది అనేటువంటి లైవ్లో మాట్లాడడానికి మనతో పాటు పూర్తి సమాచారాన్ని మన రత్నం అందిస్తారు. రత్నం గారు, అక్కడ ఆర్పిఎఫ్ జవాన్ది పొలము కబ్జాకు గురైంది గత వైసీపీ ప్రభుత్వంలో అని చెప్పి చెప్తా ఉన్నారు. అసలు పూర్తి వివరాలు ఏంటి ఒకసారి చెప్పండి రత్నం గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మాచర్ల పట్టణంలో, పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలోని మాచర్ల పట్టణంలో సర్వే నెంబరు 624/1, 624/2లో ఉన్నటువంటి స్థలం విస్తీర్ణం 92 సెంట్లు.
620. 96.
ఈ 96 సెంట్లు స్థలానికి సంబంధించినటువంటి దార్లా రామదాస్ గారు వారి తాత ముత్తాతల నుంచి వస్తున్నటువంటి ఆస్తి ఇది. ఈ ఆస్తిని ఈ మధ్యకాలంలో అంటే 2019 నుండి 2024 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో వారు ఈ స్థలం మాది అంటూ ఫేక్ డాక్యుమెంట్ కొన్ని పుట్టించుకొని ఇది ఆక్రమించుకోవాలని చెప్పేసి ఒక ప్లానింగ్ ప్రకారం ముందుకు వచ్చేసి ఎవరైతే యజమాని ఉన్నారో దార్లా రామదాస్ అనే వారికి నోటీసులు అనేది పంపించడం అనేది జరుగుతూ ఉంది. ఇది ఒక సామాన్య మానవులైనటువంటి ప్రతి ఒక్కరికి జరుగుతూ ఉన్నటువంటి అన్యాయమే. కానీ ఒక వీర జవాన్ అయి ఉండి తను సిఆర్పిఎఫ్ అధికారి అయినా కానీ అలాంటి వాళ్ళ స్థలం కూడా కబ్జా చేస్తున్నారు అంటే ఇంకా సామాన్యులకు మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎంత దారుణమైనటువంటి స్థితిలో ఈ కబ్జాదారులు అనే వాళ్ళు చేస్తున్నారనేది మీకు వివరంగా ఇప్పుడు వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఏంది అసలు మీ పరిస్థితి ఏంటి? ఇక్కడ ఏ విధంగా దీన్ని కబ్జాకు గురైంది, ఎవరెవరు ఏంటి అనేది కాస్త వివరంగా చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దార్లా రామ్దాస్, నేను CRPF జవాన్ అండి. ఈ స్థలం మా తాతగారిది, దార్లా రామదాస్ గారు 1975లోనే కొనుక్కున్నారండి. అప్పటి నుంచి ఇక్కడ ఇటుకరా బట్టి చేసుకుంటా వ్యాపారం చేసుకుంటా ఎంతో వందల మందికి ఇక్కడ ఎంతో సాయం చేసి ఉన్న వ్యక్తి ఆయన. ఆయన కుటుంబీకులు అయినట్టు మేము ముగ్గురు.
ఎప్పుడు కొనుగోలు చేశారు ఇది?
1975 సార్.
75లో కొనుగోలు చేశారు. ఓకే, డాక్యుమెంట్లు ఉన్నాయి కదా పక్క?
ఉన్నాయండి. అయితే దీనిని అందరూ మా పెదనాన్నగారు, మా నాన్నగారు అయినటువంటి దార్ల చిన్నరసింహారావు, మా బాబాయ్ గారు అయిన దార్ల సిద్ధిరాజు, మేమందరం బాగా పంపిణీ చేసుకొని ఉన్నాము. అయితే దీన్ని కొందరు కబ్జా నాయకులు గత 12 సంవత్సరాల నుంచి మమ్మల్ని ఇబ్బంది పెట్టి కోర్టు పాలు చేస్తూ ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తున్నారు సార్. నాకు సంబంధించిన ఉన్నటువంటి దుర్గిలో ఇంటిని కూడా తగలబెట్టేసి చంపేయాలని బెదిరింపులు చేసి వీళ్ళే.
ఎవరు వీళ్ళే? అంటే మీరు స్థిరత్వం ఉండేది ఇక్కడ లేకుంటే దుర్గినా?
దుర్గిలో ఉంటున్నామండి. స్థలం ఇక్కడ ఉంది, ప్లస్ దుర్గిలో ఉంది సార్.
ఓకే,
అక్కడ మేము ఉంటున్నటువంటి ఇంటిని తగలబెట్టేసి కరెంట్ షాక్ తగిలిందని చెప్పి ఒక క్రియేషన్ చేసి ఫేక్ డాక్యుమెంట్ క్రియేషన్ చేసి ఇది 2018 నవంబర్ 26, 218 ఆ టైంలో జరిగింది సార్.
ఎప్పుడు జరిగిందండి ఇది? 2018లో.
జరిగి దీన్ని క్లోజ్ చేసేసారు సార్. ఇక్కడ మేము ఎన్నిసార్లు అర్జీ పెట్టుకున్న సార్, ఇది కరెంట్ షాక్ వల్ల తగలలేదు, అయినా కానీ మమ్మల్ని పట్టించుకున్న ఒక్క నాయకుడు లేదు, ఒక్క అధికారి లేడు సార్.
అప్పుడు ఆ టైంలో.
ఆ టైంలో మా నాన్నగారు అయినవాడు, ఆయనకి చదువు లేదు. నేను ఉద్యోగరీత్యా ఆ టైంలో ఒడిశాలో డ్యూటీ చేస్తున్నాను సార్. నేను నా సెలవులు అయిపోయి రాలేని పరిస్థితిలో ఉన్నాను. ఈ విషయం మీద చర్య తీసుకోమని ఎన్నిసార్లు దీనికి సంబంధించిన అధికారుల దగ్గరికి వెళ్ళినా నా విషయం మీద చర్య తీసుకున్న వాళ్ళు లేరు సార్.
ఓకే, ఇప్పుడు మీ స్థలం మాది అంటూ మీకు నోటీసులు పంపిస్తున్నటువంటి వ్యక్తుల గురించి మీకు ఐడియా ఉందా?
నాకు సంబంధించిన ఈ స్థలానికి నోటీసులు పంపిస్తున్న వ్యక్తుల్లో ముందుగా సార్ వరికల్లు నాసరయ్య ఇందులో మొదటి వ్యక్తి, ప్రధాన నిందితుడు, ప్రధానమైనటువంటి వ్యక్తి ఇతను. తాడిపత్రి సాంబిరెడ్డి, బండారు శ్రీను, పంగులూరి లక్ష్మయ్య, రాయవరపు శంకరమూర్తి, కటకం రామారావు, వరుసు ప్రేమరాజు, ఎలుక స్టాలిన్ రెడ్డి, పఠాన్ ఇతిహాస్ ఖాన్, సన్నపూడి వెంకటేశ్వర రెడ్డి, అహ్మద్ జానీ బాషా, ఆరుమిల్ల కొరకయ్య. కోర్టు అనేది ఈ ఆరుమిల్ల కొరకయ్య విషయంలో మాకు ఎప్పుడో డిక్లేర్ చేసింది సార్. ఈ రాయవరపు శంకరమూర్తిలో కూడా ఇతను మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఇస్తే అది కోర్టు క్లియర్ చేసి మాకే చేసింది సార్. అయినా సరే వీళ్ళంతా ఒక చైన్ సిస్టమ్ లాగా ఒకరి తర్వాత ఒకళ్ళు మాకు నోటీసులు పంపించి ఈ ల్యాండ్
ఎవరు మీకు పంపించిన వాళ్ళు? వీళ్ళు పంపించినట్టుగా మీ దగ్గర ఆధారాలు ఏమున్నాయి?
ఉన్నాయి సార్, నోటీసులు వచ్చాయి, ఉన్నాను సార్.
కోర్టు నోటీసులు పంపించినట్టుగా, వీళ్ళే పంపించినట్టుగా గ్యారంటీ ఉందా?
వాళ్ళు స్థలంలోకి ఎప్పుడన్నా రావటం జరిగిందా?
స్థలంలోకి రావడానికి ఎన్నోసార్లు ప్రయత్నించారు సార్. దానికి మేము ఎన్నిసార్లు అర్జీ పెట్టుకున్నప్పుడు వాళ్ళందరికీ ఇక్కడ లేదని చెప్పేసి ఆ లోకల్ ఎంఆర్ఓ గారు చెప్పడం జరిగింది సార్. ఈ ల్యాండ్ విషయం మీద ఈ ల్యాండ్ నైబర్స్ నుంచి నన్ను నేను కాపాడుకోవడం కోసం, నా ల్యాండ్ నేను రక్షించుకోవడం కోసం మమ్మల్ని ఎంతో విధంగా చంపాలి అని చూసిన వ్యక్తుల్ని వీళ్ళ నుంచి నన్ను రక్షించుకోవడం కోసం గౌరవనీయులైన IT minister గారికి నా ప్రాబ్లంని ట్విట్టర్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా పోస్ట్ చేయడం జరిగింది సార్. దానికి రెస్పాన్స్ అయ్యి వారు స్పందించి లోకల్ ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది.
బ్రహ్మారెడ్డి గారికి చెప్పారు.
లోకల్ ఎమ్మెల్యే గారైన శాసనసభ సభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు పిలిపించి నన్ను నా సమస్యని తెలుసుకొని లోకల్లో ఉన్నటువంటి అధికారులకి ఆదేశం ఇచ్చి ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు, టీపీఓ గారు, విఆర్ఓ గారు అందరూ వచ్చి ఈ ల్యాండ్ని సర్వే చేసి ఎండార్స్మెంట్ సర్టిఫికేట్, సర్వే సర్టిఫికేట్ ఇప్పించి ఈ ల్యాండ్ని జవానుదే అని చెప్పి నిర్ధారణ చేసి వాళ్ళు నాకు సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది సార్.
ఎప్పుడు వచ్చారండి వాళ్ళు?
గత నెలలో వచ్చి వాళ్ళు ఈ భూమి జవాన్ది అని చెప్పేసి నిర్ధారణ చేసుకొని వచ్చి పొజిషన్లో వీళ్ళే ఉన్నారని ఎండార్స్మెంట్ సర్టిఫికేట్, సర్వే సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది సార్. ఈ విషయం మీద నాకు సహాయం చేసినటువంటి గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, IT minister Shri Nara Lokesh గారికి, గౌరవనీయులైన శ్రీ బ్రహ్మానందరెడ్డి గారికి నా ధన్యవాదాలండి. ఇలాంటి ల్యాండ్ నైబర్స్ని మీరు కఠినంగా చర్య తీసుకోవాలని కోరుకుంటూ జై హింద్, జై భారత్.
చూశారు కదండి, ఇక్కడ ఒక భారత జవాన్ అయ్యుండి తనకు జరిగిన అన్యాయాన్ని గత 6 సంవత్సరాల నుంచి తాను ఎంత వివరించుకున్నా కానీ గతంలో పట్టించుకొని అధికారులు కోకొల్లల మంది ఉన్నారు. ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటివన్నీ క్లియర్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. తను కూడా ఎప్పుడైతే నారా లోకేష్ గారికి ట్విట్టర్ ద్వారా వారి మనవిని తెలియజేయగానే వెంటనే ఆయన స్పందించి లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారికి ఈ విషయాన్ని తెలియజేసి వెంటనే రెస్పాండ్ అవ్వమని చెప్పగానే వారు వెంటనే అధికారులందరినీ పిలిపించేసి బ్రదర్కు తగు న్యాయం చేయడం అనేది ఇమ్మీడియట్లీగా జరిగింది. ఈ న్యాయం చేయడం అనేది సెకండరీ. ఈ ఎవరైతే ఉన్నారో ఆ వరికల్లు నాసరయ్య, తాడిపత్రి సాంబిరెడ్డి, బండారు సీను, పంగులూరి లక్ష్మయ్య, రాయవరపు శంకరం, కటకం రామారావు, ఓర్సు ప్రేమరాజు, ఎలికా స్టాలిన్ రెడ్డి, పఠాన్ ఇంతియాజ్ ఖాన్, సన్నిపూడి వెంకటేశ్వర రెడ్డి, అహ్మద్ జానీ బాషా, ఆరుమళ్ళ కోరికయ్య, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని సదరు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి మోసం జరిగినటువంటి విధానాన్ని మొత్తం అందరికీ తెలియజేశారు. ఇలాంటి వాళ్ళకి తగనైనా బుద్ధి చెప్పాలని ప్రభుత్వాన్ని వారు కోరుతూ ఉన్నట్లుగా వారి మాటల ద్వారా తెలియజేశారు. Thank you అండి, thank you very much.